నీరాటవనాటములకు బోరాటం పెట్టుగలిగె పురుషోత్తముచే నారాటమెట్లు మానెను ఘోరాటవిలోన భద్రకుంజరమునకు. నీరాటవనాటములకు నీటియందు సంచరించు మొసలికిని అడవులందు సంచరించు ఏనుగునకు ఘోరాటవిలోన భయంకర అరణ్యములో భద్రకుంజరము భద్రజాతియందు పుట్టిన ఏనుగు ఆరాటము కష్టము పురుషోత్తముచే శ్రీ మహావిష్ణువు వలన. ఓ మునీంద్ర, నీటిలో సంచరించు మొసలికిని అడవులయందు తిరుగాడు ఏనుగునకు జగడమెట్లు సంభవించెను? ఆ గజేంద్రుని బాధను శ్రీ మహావిష్ణువు ఏ విధముగా నివారించెను? సవివరముగా నాకు చెప్పుమని పరీక్షిత్తు శుకమునీంద్రుని వేడుకున్నాడు.